హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను చిట్టి చిట్టి కోవా కజ్జికాయలు చేశానండి. ఎప్పుడు మనం పుట్నాలు, కొబ్బరి, బెల్లం లేకపోతే రవ్వ, కొబ్బరి, పంచదార వేసి చేసుకుంటుంటాం కదా కజ్జికాయలు. అలా కాకుండా ఒక్కసారి ఇలా చేసుకోండి కోవా కజ్జికాయలు, చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి చిన్న చిన్న కజ్జికాయలు చూసారా అసలు ఎంత బాగున్నాయో, అసలు టేస్ట్ కూడా భలే ఉంటాయండి. పిల్లలు చక్కగా తినేస్తారు, ఎందుకంటే చిన్న చిన్నవి కదా, వాళ్ళు వేస్ట్ చేయకుండా సరిపోతుంది. ఈ చిట్టి చిట్టి కోవా కజ్జికాయలు ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం కోవా కజ్జికాయలు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో కొన్ని బాదం పప్పు, జీడిపప్పు వేసి ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంకా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పచ్చికోవా వేసుకోండి. వేసుకుని వేయించేసుకోండి. ఈ పచ్చికోవా బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి మనకి. ఇలా పొడి పొడిగా అయ్యే వరకు మీరు వేయించుకోండి. పొడిగా అయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేయండి స్టవ్. ఇంకా ఇప్పుడు ఇదే ప్యాన్లో ఈ ఎండు కొబ్బరి ఒక 4 స్పూన్లు వేసి వేయించండి. ఇది ఎక్కువ వేగన అవసరం లేదండి, ఆ వేడికి ఇది వేగిపోతుంది, అందుకని తీసేయండి వెంటనే. మరి ఎక్కువ వేగితే బాగోదు ఇది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా చక్కగా చల్లారిపోయింది కోవా. చూసారా ఎంత చక్కగా పొడి పొడిగా ఎట్లా ఉందో, ఇలా ఉండాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాం. నేను కోవా 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ వేయించుకున్న ఈ కొబ్బరి కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ బాదం పప్పు, జీడిపప్పు కూడా ఇందులో వేసేయండి. ఇందులోనే 2 స్పూన్లు యాలకుల పొడి వేసేసుకోండి. కోవా మనం 200 గ్రామ్స్ తీసుకున్నాం కదా, బెల్లం 150 గ్రామ్స్ తీసుకోండి, సరిపోతుంది. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో కొంచెం వేసుకోండి బెల్లం. ఇది వేసి బాగా కలిపేసేయండి. చల్లారిన తర్వాతే కలపండి బెల్లం అనేది, లేకపోతే తడి తడిగా అయిపోతుంది పాకం వచ్చేసినట్టు. ఇలా బాగా కలిపేసేయండి. అందులో బెల్లం తురిమి తీసుకోండి. తురిమి తీసుకుంటే అప్పుడు చక్కగా కలుస్తుంది ఇందులో. స్వీట్స్ చక్కగా సరిపోయిందండి. అర కప్పు మైదాపిండి తీసుకుందామండి, ఒక కప్పు. ఇదిగోండి ఇంకొక అరకప్పు. ఇందులోకి టేస్ట్కి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక తాలింపు పెట్టుకుని చిన్న ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకుని కాగబెట్టుకోండి. వేడి వేడి నెయ్యి ఇందులో పోసేయండి.
మీరు నెయ్యి బదులు నూనెైనా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా రబ్ చేస్తున్నట్టుగా కలపండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. ఇదిగోండి, ఇలా కలిపేసుకోండి. చూసారా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మన చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి, ఇలా గట్టిగా. దీన్ని 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. చూద్దామండి, ఒక 10 నిమిషాలు అయిపోయింది. ఇలా ఒక్కసారి కలపండి మళ్ళీ. ఇదిగోండి, ఇలా పెద్దదిగా చేసుకోండి. చేసుకుని మనం ఇలా చిట్టి చిట్టి కజ్జికాయలు చేసుకున్నాం దీంతో. చూసారా, ఇది చాలా చిన్నది. ఇంత చిన్న చిన్నవి చేసుకుందాం మనం. అందుకని వీటిని ఇలా కట్ చేసుకోండి. ఒక చిన్న బౌల్ తీసుకుని ఇలా కట్ చేసేసేయండి. ఇలా అన్నీ చేసేసుకుని ఈ పిండి మళ్ళీ చేసుకోవచ్చు మనం. దీనికి కొంచెం నెయ్యి రాసేసేయండి అటు ఇటు. మనం చేసుకున్నాం కదా, ఇది దీని మీద పెట్టేసేయండి. మనం తయారు చేసుకున్నాం కదా ఈ కోవా పిండి, ఇది ఇందులో పెట్టేసేయండి. కొంచెం వాటర్ ఇలా రాసేయండి అటు ఇటు. దీన్ని ఇలా మడిచేసేయండి. ఈ పైన ఎక్స్ట్రా పిండి ఇలా తీసేయండి. చూసారా మన చిట్టి చిట్టి కజ్జికాయలు ఎంత చక్కగా వచ్చేసినాయో. చూసారా, ఇట్లా చక్కగా అన్నీ ఇలా చేసి మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, అన్నీ ఇలా చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. చూసారా, స్లోగా పైకి వచ్చింది కాబట్టి ఆయిల్ ఇంకా వేడెక్కలేదు. ఈ మాత్రం వేడి ఉంటే చాలు, మరీ వేడెక్కకూడదు. ఇప్పుడు మనం వేసేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇవి మంచి కలర్ వచ్చేసాయండి, తీసేద్దాం ఇంకా. చూసారా, ఈ కలర్ రాగానే తీసేయండి.
ఇంతేనండి, చిట్టి చిట్టి కోవా కజ్జికాయలు చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. క్రిస్పీ క్రిస్పీగా అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నట్టుగా భలే ఉన్నాయండి. ఇందులో మనం కోవా, డ్రై ఫ్రూట్స్, బెల్లం అన్నీ వేసాం కదా, అందుకని టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో. చూసారా అసలు ఎంత బాగున్నాయో. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా అసలు భలే ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి నేను చెప్పినట్టు. Thanks for watching. Bye అండి.